Hi friends, welcome to Santhosh Burra GS classes. So మనం 5 AM దీక్ష, ఒక దీక్ష చేస్తున్నాం మనం. సో ఇది నెక్స్ట్ 365 డేస్ కూడా జరగబోతుంది. ఎవరైతే దీన్ని ఫాలో అవుతారో ఖచ్చితంగా జాబ్ కొడతారు. మీరు ఏ ఎగ్జామ్ రాసినా జిఎస్లో మంచి స్కోర్ చేస్తారు, అది నాది గ్యారంటీ. మన దగ్గర ఉన్న ఇప్పుడు నెక్స్ట్ తీసుకోబోయే క్లాసులు కావచ్చు, మెటీరియల్ అంతా కూడా మంచి ప్లాన్డ్గా ఉంటుంది, సింపుల్గా అర్థమయ్యే రకంగా ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా ఇంకా మీ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పుడే మొదటిసారి చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన కమ్యూనిటీని పెంచండి. ఓకే, మన ఫస్ట్ డే క్వశ్చన్ ఇది. లేచిన ప్రతి ఒక్కరూ సక్సెస్కి దగ్గర అవుతున్నట్టే. ఎందుకంటే 5 AMకి లేచినామంటే నీ లోపల భయం ఉంది. మన ఫస్ట్ ప్రశ్న చూస్తే బంగ్లాదేశ్ ఈ క్రింది భారత రాష్ట్రంతో సరిహద్దు కలిగి లేదు. సో బంగ్లాదేశ్ అనేది ఎందుకు ఇచ్చినాం మరి? అది ఇప్పుడు అంతర్గత కల్లోలంతో అది కరెంట్ అఫైర్స్లో ఉంది. సో దాంతో ఫస్ట్ మనం జియోగ్రఫీ పరంగా చూసుకుంటే ఇంకా దానికి సంబంధించిన మిగతా కరెంట్ అఫైర్స్ కావచ్చు, మిగతా ఇన్ఫర్మేషన్ కూడా మనం చూడవచ్చు. ఫస్ట్ అయితే ఇది చూద్దాం. మొత్తంగా 5 రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది. వెస్ట్ బెంగాల్, మేఘాలయ, అస్సాం, త్రిపుర, మిజోరాం. బంగ్లాదేశ్కు మనకు ఉన్న రేఖ రాడ్ క్లిప్. ఇది ఈ జాగ్రఫీ పరంగా ఇంతవరకు సరిపోతుంది. ఇంకా కావాలంటే తీన్ బిషు, తర్వాత సిలిగురి, ఈ రెండు ప్రాంతాలు వివాదాస్పదంగా ఉన్నాయి. సో ఇంకా చూద్దాం. ఇప్పుడు దీనికి సంబంధించి చూడాలనుకుంటే బంగ్లాదేశ్లో ఎకానమీ పరంగా చూసుకుంటే వస్త్రాల ఉత్పత్తి కావచ్చు, జనపనార కావచ్చు, షేక్ హసీనా గురించి అయినా, ఇప్పుడున్న మహమ్మద్ యూనస్ గురించి అయినా, సో ఇవన్నీ మనం ఫర్దర్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఇంకా నెక్స్ట్ చూద్దాం. సుమారుగా 16 భాషల్లోకి తర్జుమా అయిన గూడ అంజయ్య గారు రచించిన పాట. సుమారుగా 16 భాషల్లోకి తర్జుమా అయిన పాట ఏది అనేది క్వశ్చన్. ఇది అందరికీ తెలిసే ఉంటుంది చాలామందికి. అది option A Banchan Kalmukta, option B Ayyoniva Avoniva, option C Puditha Okkati Satya Rendu, option D Ooru Manadira ఈ వాడ మనదిరా. ఈ సాంగ్లో ఓకే, ఈ 16 భాషలు తర్జుమా అయింది 1980స్లో జరిగిన ఆసియా ఆఫ్రికన్ దేశాల రచయితల సదస్సు అనేది హైదరాబాదులో జరిగితే అక్కడ భూస్వాముల పెత్తనాన్ని ఎండగడుతూ రాసిన ఒక పాట 16 భాషల్లోకి తర్జుమా అయింది. ఫస్ట్ ఆప్షన్ బాంచన్ కాల్ముక్త తెలంగాణలో జరిగిన గడీల పాలన, నిజాం పాలన, ఊర్లలో గడీల పాలన, హైదరాబాద్ సంస్థానంలో నిజాం పాలనలో జరిగిన అరాచకానికి నిదర్శనం ఈ పదం. ఎందుకంటే ఒక మన సబ్జెక్ట్ నేర్చుకున్నప్పుడు మన కాన్సెప్ట్ అర్థమైతే ఇంకా ఈజీగా గుర్తుంటుంది. బాంచన్ కాలు మొక్కుతా, బానిసను, నేను బానిసను, కాళ్ళు మొక్కుతా అని అంటుంది. ఒక మనిషిని ఎంత అనగదొక్కితే, ఒక మనిషిని ఎంత బాధ పెడితే, ఒక మనిషి ఎంత భయపడితే నేను బానిసను, నీ కాళ్ళు మొక్కుతా అంటాడు. ఒక్కసారి ఆలోచించండి, ఏది అసలు ఒక మనిషికి మనిషికి ఉండే విలువ, ఏది ఒక మనిషికి ఉండే ఆత్మగౌరవం? తెలంగాణ ఉద్యమంలో ఈ ఆత్మగౌరవమే ఉద్యమానికి ఊపిరైంది. తెలంగాణ ఆత్మగౌరవ పోరాటమైంది. ఆ ఆత్మగౌరవం ఇక్కడ నుండే మొదలైందని చెప్పొచ్చు. ఓకే, ఇప్పటిదాకా చెప్పిన గత 5 లైన్లు సొంతంగా నేనే రాసిన. ఓకే, చూద్దాం. అయ్యోనువా అవ్వనువా ఉద్యమ టైంలో అసలు ఇది మామూలు సాంగ్ కాదు అప్పుడు. తర్వాత పుడితే ఒకటి సత్త రెండు. ఇప్పుడు మన ప్రిపరేషన్లో కూడా ఇట్నే ఉండాలి మన మెంటాలిటీ, అవుట్ రైట్ అన్నమాట. ఇక ఇప్పుడు మన ఆన్సర్ వచ్చేసి ఊరు మనదిరా ఈ వాడ మనదిరా అనేది మన సాంగ్. నెక్స్ట్ చూద్దాం. ఈ పాటల గురించి చదివేటప్పుడు పాటలు పాడుకుంటేనే బాగుంటుంది, పాడుకుంటే అట్లా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, గుర్తు కూడా ఉంటుంది. నెక్స్ట్ జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా, అంటే ఇప్పుడు మనం ఫస్ట్ రోజు గూడ అంజన్న తర్వాత అందెశ్రీ ఇద్దరి గురించి ఇవ్వడం జరిగింది. అందెశ్రీ కరెంట్ అఫైర్స్లో ఇచ్చుకోవడం జరిగింది. మళ్ళీ బంగ్లాదేశ్ అనేది కరెంట్ అఫైర్స్లో ఇవ్వడం జరిగింది. సో రెండు రకాలుగా మనకు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టాటిక్ చదువుకోవాలి, కరెంట్ అఫైర్స్ కూడా ఎలా లింక్ చేసుకోవాలో అర్థం కావాలి. లింకు బాగా పోవద్దు, లింకు తక్కువ కూడా పోవద్దు. దానికి యాక్యురేట్గా మనం లింక్ చేసుకుంటే మనకు ఎక్కువ గుర్తుంటుంది. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 2024 ప్రకటించారు. ఇది కరెక్ట్ స్టేట్మెంటే. ఈ సందర్భంగా 2 నిమిషాల 33 సెకండ్లు, ఇది గుర్తుపెట్టుకోండి, 2 నిమిషాల 33 సెకండ్ల నిడివి గల గీతాన్ని ప్రదర్శించారు. ఇది కరెక్ట్ స్టేట్మెంటే. ఈ గీతానికి సంగీతం సమకూర్చినది ఎంఎం కీరవాణి.
సో ఈ మూడు స్టేట్మెంట్లు కరెక్ట్ స్టేట్మెంట్లు. కింద మనకు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి మాత్రమే సరైనది, రెండు సరైనది, మూడు సరైనది, ఇదే. సో ఇక్కడ మూడు సరైనది. సో అందెశ్రీ గురించి మనకు తెలుసు. తెలంగాణ గీతంగా ప్రకటించబడిన జయ జయ హే తెలంగాణ రచయిత. తెలంగాణ ఉద్యమంలో సూడా సక్కాని తల్లి పాట, అంటే అందెశ్రీ రాసిన చాలా పాటలు ఫేమస్. అందులో సూడా చక్కాని తల్లి అనే సాంగు ధూమ్ధామ్లో కూడా, ధూమ్ధామ్కు మెయిన్ అట్రాక్షన్ అదే అయింది. దానిలో కళను సమకూర్చింది అంతడుపుల నాగరాజు కావచ్చు, తర్వాత రసమయి బాలకిషన్, 2002 సెప్టెంబర్ 30. సో ఇది సూడా సక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మళ్ళీ మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో తల్లి నీ కడుపున ఉడతా మాయమ్మ. సో ఆయన అనాథగా పెరిగిండు కాబట్టి ఆ పాట రాసిండు. సో అది మనకు తర్వాత ఉద్యమంలో అంటే రకరకాల ఇప్పుడు బోనాలు కావచ్చు, తెలంగాణ సంస్కృతిని అంతడుపుల నాగరాజు ఒక పద్ధతి ప్రకారం తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే రకంగా ఒక డ్యాన్స్ రూపకల్పన చేయడం జరిగింది. నెక్స్ట్, గూడ అంజన్న అధ్యక్షుడిగా తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య ఎప్పుడు ఏర్పాటైంది? సో గూడ అంజన్న అధ్యక్షుడిగా తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య అంటే తెలంగాణ సాంస్కృతిక సమాఖ్యకి గూడ అంజన్న అధ్యక్షుడు. గౌరవ అధ్యక్షుడిగా దీనికి గద్దర్ ఉంటాడు. గద్దర్ గురించి మనం రేపు టాపిక్స్లో ఉంటుంది, రేపటి దాంట్లో. గోరటి వెంకన్న, అందెశ్రీ వీళ్ళందరూ కూడా ఇందులో ఉంటారు. బిఎస్ రాములు, మన జర్నలిస్ట్ పాషం యాదగిరి. సో ఇది 2006 జూను, 2007 జూను, 2007 జూలై, 2006 జూలై అంటే మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 2007 జూన్. తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య ఎప్పుడు ఏర్పడింది అంటే 2007 జూన్. ఈ గూడాంజనకు సంబంధించిన పాటలు కూడా మనం మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇది. అయ్యాను అవోనివా, తర్వాత భద్రం కొడుకో, ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్సే. రాజుగో ఓ రాజుగో, సో ఇవన్నీ కూడా ప్రీవియస్గా అడిగిర్రు, మళ్ళీ కూడా అడిగే అవకాశం ఉంది. అందెశ్రీ అసలు పేరు అంద ఎల్లయ్య, కరెక్ట్ స్టేట్మెంటే ఇది. కాకతీయ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ఇచ్చింది, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సుద్దాల హనుమంతు జానకమ్మ పురస్కార గ్రహీత అందెశ్రీ అనేది కూడా, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. సుద్దాల హనుమంతు జానకమ్మ అవార్డు వచ్చిందా అంటే అందెశ్రీకి అవును వచ్చింది, ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. ఈ కాకతీయ యూనివర్సిటీ మనకు కాలేజ్.
అదే 1992లో పద్మ విభూషణ్ అవార్డు కూడా కాళోజీకి ఇవ్వడం జరిగింది. సో కాళోజీ గురించి మళ్ళీ నెక్స్ట్ ఉంటుంది కాబట్టి అప్పుడు డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఇచ్చిన టాపిక్స్ మౌర్యులు, తర్వాత గుప్తులు, వేద నాగరికత, ఇవన్నీ కూడా చూద్దాం. జయరాజు, దాశరథి, ఇవన్నీ కూడా ఈ టూ డేస్లో కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. 5 AM ఖచ్చితంగా లేవండి, మన ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయండి. 5 AM దీక్ష. సో ఖచ్చితంగా జాబ్ వచ్చే వరకు దీక్షను వదలద్దు మనం. ఈసారి జాబ్ కొట్టాల్సిందే, అందులో నో డౌట్ ఇక.